హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే నేను మీకు ఒక మంచి వంటనైతే చూపిస్తానండి. కాకరకాయ కూర వద్దు అనేవాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేస్తే తప్పకుండా తింటారండి. ప్రాసెస్ అయితే అంత కష్టమేమి కాదండి, సింపుల్గా అయితే చేసుకోవచ్చు. సో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా మనకి కావలసినన్ని కాకరకాయలు అయితే తీసుకోవాలండి. కాకరకాయ తొక్కునైతే ఇలా లైట్గా తీసుకోవాలండి. అలాగే అటు చివర ఇటు చివర కట్ చేసుకోవాలి. కాకరకాయని ఒకసారి వాటర్లో డిప్ చేసి వీడియోలో చూపించినట్లుగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. అందులోని గింజల్ని సపరేట్ చేయాలి. గింజల్ని వేస్ట్గా పడేయనవసరం లేదండి, వాటిని కర్రీలోనే యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇలాగే అన్ని కాకరకాయల్ని కట్ చేసుకోవాలి. అలాగే గింజల్ని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ కాకరకాయల్లో గల్లుప్పు కొంచెం, అలాగే కొంచెం పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. కొంచెం వాటర్ పోసి కాకరకాయల్ని ఉడికించుకోవాలి. అవి ఉడికేలాగా ఒక బాండీ తీసుకుని అందులో సరిపడా నూనె వేసుకోవాలి. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. నూనె వేడిగా అయ్యాక ఒక చెంచా జీలకర్ర వేసి వేయించుకోవాలి. జీలకర్ర వేగాక ఉల్లిపాయ ముక్కలు వేసి ఒకసారి కలుపుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు వేసి లైట్గా వేయించుకోవాలి. అలా వేగాక అందులోనే కాకరకాయ గింజలు వేసి వేయించుకోవాలి. చివరిగా ఒక వెల్లుల్లిపాయ రెబ్బలు, కరివేపాకు వేసి లైట్గా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కాకరకాయలు ఉడికిపోయాక వాటిని సెపరేట్ చేసి చల్లారనివ్వాలి. ఇలా కాకరకాయలను ఉడికించడం వల్ల కాకరకాయలను చేదు మొత్తాన్ని వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుందండి. మనం ముందుగా వేయించుకున్న ఉల్లిపాయ ముక్కల్ని చల్లారాక మిక్సీలో వేసి సరిపడా కారం వేసి మరీ మెత్తగా కాకుండా బరకగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో నూనె పోసి ముందుగా చల్లారబెట్టుకున్న కాకరకాయలోని వాటర్ని పిండేసి నూనెలో వేసి వేయించుకోవాలి. ఇలా కదుపుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
కాకరకాయ ముక్కలు వేగిపోయాక మనం ముందుగా మిక్సీ పట్టిన ఉల్లికారం పేస్ట్ని వేసి మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. రెండు నిమిషాల పాటు సన్నటి మంట మీద ఉంచాలి. ఇలా కొంచెం వేగాక మూడు స్పూన్లు గరం మసాలా వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసి దించేసుకోవడమే. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే కాకరకాయ ఉల్లికారం రెడీ. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Like, share and subscribe.